ఫిరాయింపులపై telangana high court ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల గుండెల్లో గుబులు పుట్టించే విధంగా high court వ్యాఖ్యానించింది. దీంతో ఎమ్మెల్యేలు ఏ ప్లాన్ చేస్తారు, సీఎం రేవంత్ రెడ్డి ఏ విధమైన స్టెప్ తీసుకుంటారు, బీఆర్ఎస్ ఏ విధంగా ఎదుర్కొంటోంది, స్పీకర్ నిర్ణయం ఏ విధంగా ఉండబోతోంది అనేది ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై high court కీలక తీర్పు ఇచ్చింది. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. అప్పటిలోగా నిర్ణయం తీసుకోకపోతే సుమోటో కేసుగా విచారిస్తామని పేర్కొంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని high court పలు పిటిషన్లు దాఖలయ్యాయి. ఇక బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఈ పిటిషన్లు దాఖలు చేశారు. పార్టీ మారిన దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై వేటు వేయాలని బీఆర్ఎస్ నేతలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ పిటిషన్ వేశారు. దానంపై అనర్హత వేటు వేయాలని B J P M L A Maheshwar Reddy petition దాఖలు చేశారు. వీటన్నింటినీ కలిపి high court విచారించగా సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను స్పీకర్ పట్టించుకోవడం లేదంటూ పిటిషనర్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇరు పక్షాల వాదనలు విన్న కోర్టు నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశిస్తూ తీర్పు వెలువరించింది. ఎమ్మెల్యేల అనర్హతపై high court ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ నేత హరీష్ రావు అన్నారు. High court తీర్పు కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న అప్రజాస్వామ్య విధానాలకు చెంపపెట్టని తెలిపారు. telangana high court తీర్పుతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడ్డం ఖాయమని హరీష్ రావు స్పష్టం చేశారు. అనర్హత కారణంగా ఉప ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలుపు తథ్యమని హరీష్ రావు తెలిపారు. పార్టీ ఫిరాయించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మూడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయని తెలిపారు. అనర్హత పిటిషన్ల వ్యవహారంలో స్పీకర్కు ఇమ్యూనిటీ ఉండదని high court లో బీఆర్ఎస్ తరఫున వాదనలు వినిపించిన ప్రముఖ న్యాయవాది గండ్ర మోహన్ రావు అన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన ఇరవై నాలుగు గంటల్లోనే వారిపై అనర్హత వేటు వేసిన విషయాన్ని high court దృష్టికి తెచ్చినట్లు ఆయన తెలిపారు. High court ఆదేశాలను పాటిస్తూ నాలుగు వారాల్లోగా స్పీకర్ చర్యలు తీసుకుంటారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇక high court తీర్పుపై మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ స్పందించారు. ఎమ్మెల్యేల అనర్హతపై high court తీర్పును స్వాగతిస్తున్నామని మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ తెలిపారు. ఎమ్మెల్యేలపై స్పీకర్ ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని వినోద్ కుమార్ కోరారు. తెలంగాణలో బై ఎలక్షన్స్ వస్తున్నాయని మాజీ మంత్రి ఎర్రబెల్లి కీలక వ్యాఖ్యలు చేశారు. మూడు స్థానాల్లో బీఆర్ఎస్, టీఆర్ఎస్ గెలుస్తుందని అన్నారు. దయచేసి స్పీకర్ కోర్టు ఆర్డర్ను స్వీకరించి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని ఎర్రబెల్లి కోరారు.
ముఖ్యంగా దాన నాగేంద్రరావు గారు, మన కడియం శ్రీహరి గారు, వెంకట్రావు గారు భద్రాచలం వారు ముగ్గురి పైన ఒక విచారణ జరిగింది high court లో. స్పీకర్ గారి దగ్గర ఉన్న పిటిషన్ ను డిస్పోజ్ చేయాలి తొందరగా అని చెప్పి దానిపైన సుదీర్ఘమైనటువంటి మరి వాదనలు ప్రతివాదనలు జరిగి ఈ రోజే ఇప్పుడే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో high court ఏం తీర్పిచ్చిందంటే వెంటనే నాలుగు వారాల లోపట మరి ఆ పిటిషన్స్ని మరి విచారించి మరి దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి high court ఆదేశించింది. మరి ఈ నాలుగు వారాల లోపట స్పీకర్ గిట్ట నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది మళ్ళీ మేమే స్వీకరిస్తామని చెప్పి కూడా ఆదేశించినట్టు పత్రిక ఇప్పుడే టీవీలలో చూస్తున్నాం. వేచి చూడాలి. స్పీకర్ గారు నాలుగు వారాల్లో మరి దానిపైన చర్యలు తీసుకోవాలి, తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. ముఖ్యంగా దాన నాగేంద్ర.
ఆర్డర్ ప్రకారం నాలుగు వారాల లోపల మీరు యాక్షన్ తీసుకోవాలని స్పీకర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. నాలుగు వారాలలో తీసుకోకపోతే కోర్టు మేమే తీసుకుంటామని క్లియర్గా చెప్పారు. అంటే బై ఎలక్షన్లు కంపల్సరీ వస్తున్నాయి. స్పీకర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం, కోర్టు ఆర్డర్ని స్వీకరించి ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకో. ఆ ఎలక్షన్స్లో కూడా మూడు మూడు వాళ్ళ బీఆర్ఎస్ టీఆర్ఎస్ గెలవబోతుంది. కోర్టు ఆర్డర్ ప్రకారం నాలుగు వారాల లోపల మీరు యాక్షన్ తీసుకోవాలని స్పీకర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. నాలుగు వారాలలో తీసుకోకపోతే.
High court తీర్పుపై తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఒక పార్టీ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేలను తమ పార్టీకి చేర్చుకునేందుకు కుట్రలు చేసిన కాంగ్రెస్ పార్టీకి కోర్టు తీర్పు ఓ చెంపపెట్టు లాంటిదని అన్నారు. సరిగ్గా నాలుగు వారాల తర్వాత దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు పదవులు ఊస్టవ్వడం ఖాయమని ఎద్దేవా చేశారు. అదేవిధంగా ఇప్పటి వరకు పార్టీలు మారిన ఎమ్మెల్యేల పరిస్థితి అంతేనని, ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయమని అన్నారు. తమకు న్యాయస్థానాలపై పూర్తి నమ్మకం ఉందని మొదటి నుంచి తాను చాలా వేదికలపై ఇదే విషయం చెప్పారని గుర్తు చేశారు. నిత్యం రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని తిరిగే రాహుల్ గాంధీ అదే రాజ్యాంగాన్ని తెలంగాణలో ఫిరాయింపుల పేరుతో కూనీ చేశారని కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి మహేందర్, అంటే మొత్తంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఒక షాక్ అనే చెప్పుకోవాలి high court చెప్పినటువంటి తీర్పు అయితే. ఎందుకంటే నాలుగు వారాల్లోగా స్పీకర్ ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలని ఇప్పటికే high court స్పష్టం చేసింది. దీనికి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో జరిగినటువంటి వాటిని కూడా ఉదహరిస్తూ తీర్పునిచ్చిందని చెప్పుకోవాలి. మొత్తంగా ఈ అంశాన్ని ఎలా చూడాలి? కాంగ్రెస్కు ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఏమంటున్నారు? అసలు మొత్తంగా ఏం జరుగుతోంది ఈ అంశంలో?
ఇదే మొత్తానికి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పైన ఏం జరుగుతోంది అన్నటువంటి ఒక ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి ఉండేది. అవతానికి అయితే high court లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతలపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని ఆ స్పీకర్ కార్యాలయానికి high court ఆదేశాలు ఇచ్చింది. లేకపోతే high court తామే సుమోటోగా కేసు తీసుకొని ఈ విచారిస్తామని కూడా స్పష్టం చేసింది. మరి దీంతో నేడు విచారణ చేపట్టిన ఈ high court కీలక తీర్పు అయితే వెలువరించింది విజయ్. మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు ఖైరతాబాద్ దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు పాటి కౌశిక్ రెడ్డి, అలాగే కేపీ వివేకానంద గౌడ్ వీరిద్దరు కూడా high court లో పిటిషన్ దాఖలు చేశారు. మరి పార్టీ ఫిరాయించిన వారిపై చట్ట ప్రకారం అనర్హత వేటు వేసేలా స్పీకర్ ను ఆదేశించాలని పూర్తిగా పిటిషన్ లో పేర్కొన్నారు. మరి దానం నాగేందర్ పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సైతం పిటిషన్ దాఖలు చేయడం చూసాం. మరి అయినా కూడా స్పీకర్ పట్టించుకోవట్లేదంటూ ఈ పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వారి తరఫున న్యాయవాది ఆ జడ్జి వివరించారు. మరి స్పీకర్ ను ఆదేశించే అధికారం high court కు లేదని, స్పీకర్ ఇండిపెండెంట్ ట్రిబ్యునల్ అని ఆ ప్రతివాదులు తరపు న్యాయవాదులు కూడా కోర్టు దృష్టికి తెచ్చారు. అయితే గత నెల విచారణ ముగించిన high court తీర్పు రిజర్వ్ పెట్టింది. మరి నేడు ఆ నాలుగు మొత్తంగా తీర్పు అయితే వచ్చింది. మొత్తం నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి ఆదేశిస్తూ నేడు తీర్పు అయితే వెల్లడించింది. మరి high court తీర్పుతో మాజీ మంత్రి ఆ హరీష్ రావు స్పందించారు. మరి ఆయన ఎక్స్ప్రెస్ కూడా స్పందిస్తూ high court ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నట్టు తెలిపారు. మొత్తానికైతే మరి high court సుమోటో తీసుకుంటే పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేలకు అనర్హత వేటు అనేది మరి స్పీకర్ వేస్తాడా? వేస్తే తర్వాత వచ్చే పరిణామాలు ఏంటి? మరి ఉప ఎన్నికలు తథ్యమేనా? ఇలాంటిది ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు అనేది ఈ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలోకి ఆ ఇతర పార్టీలు రావడం అనేది చూస్తాం. కానీ ఇప్పుడు వచ్చేటువంటి జడ్జిమెంట్, అలాగే స్పీకర్ నిర్ణయం, ఈ కోర్టు అయితే విచారణ నుంచి తర్వాత వచ్చిన తీర్పు, వీటన్నిటి దృష్ట్యా భవిష్యత్తులో ఇక ఒక పార్టీ గుర్తుపైన గెలిచినటువంటి వ్యక్తి ఇంకో పార్టీలో చేరాలంటే ఒకటి రాజీనామా, తన పార్టీ సభ్యతను రాజీనామా చేయాలి, మరి ఒకసారి ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలి. మరి ఇలా పార్టీలో మారతాను ఇష్టం వచ్చినట్టుగా రాజ్యాంగానికి ఆ విధంగా అంటే మాత్రం కుదరదు అనేటువంటి ఆ వ్యవహారం అయితే నేడు మరి high court ముందుకు వచ్చి వచ్చింది. మరి high court జోక్యం కూడా చేసుకోవడం, మరి నాలుగు వారాల్లో ఏం జరగబోతుంది, స్పీకర్ కార్యాలయం నుంచి ఆ ఎలాంటి స్పందన వస్తుంది, మరి ఆ స్పందనకు కోర్టు ఆ ఎలా స్వీకరిస్తుంది? మరి వీటన్నిటిపైన అయితే ఇంకా ఒక ఉత్కంఠ, high court తీర్పు వచ్చే వరకు ఒక ఉత్కంఠ ఉంటే ఈ నాలుగు వారాల సస్పెన్స్ ఏంటి అనే దానిపైన కూడా మరొక ఉత్కంఠ నెలకొంది. మరి చూడాలి, ఆ ఈ నాలుగు తర్వాత మరి స్పీకర్ కార్యాలయం నుంచి ఎమ్మెల్యేల అనర్హత, ఆ స్పీకర్ కు విశేష అధికారాలు ఉంటాయి కాబట్టి అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉందా? అవకాశం ఉంటే తర్వాత వాళ్ళని ఆ ఉప ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉందా ఆయా స్థానాల్లో అనేది కూడా ఒక చర్చ నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Vijay.
Right, thank you Mahender.